నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. వ్యాపార లాభాన్ని అర్జిస్తుంది తప్ప సేవ చేయదని ప్రముఖ ప్రకృతి వైద్య నిపుణులు KY రామచంద్ర రావు అన్నారు. ప్రకృతి మనిషికి ప్రసాదించిన గొప్ప వరమని, ప్రకృతిలోనే వనరులను ఉపయోగించుకోవడం ద్వారా మెరుగైన ఆరోగ్య సమాజాన్ని నిర్మించుకోవచ్చునని ఆయన వివరించారు. ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఖమ్మం నెహ్రూ నగర్లోని సంఘం కార్యాలయంలో ప్రకృతి జీవన విధానంపై అవగాహన సదస్సులో రామచంద్రరావు మాట్లాడారు. సదస్సుకు సంఘం అధ్యక్షులు మారం రాజు రాధాకృష్ణ అధ్యక్షతన వహించారు. కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షులు కళ్యాణం కృష్ణయ్య, నాయకులు సుబ్బారావు, వేణు, ఆంజనేయులు, వెంకటేశ్వర్లు, హనుమంతరావు, నాగాచారి, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
వైద్య సారాంశం శాస్త్రంగా మారే శక్తి చాలా చాలా ఉన్నతంగా ఇవాళ మన ఎదురుగా ఉంది. మనం నేర్చుకోవడం అనేది ఒకప్పుడు అవసరంగా మనం భావించలేదు. నాకంటే చాలా పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే మీరంతా ఒక్కొక్క సబ్జెక్టులో నిష్ణాతులు మీరు. అయినా మీకు వైద్యం సబ్జెక్టు లేదు. నేను నేర్చుకున్నాం ఏంటి? కృష్ణ గారిని కదిలించండి, ఆయన ఇంటికి వెళ్ళి చూడండి, అల్మరాల నిండా నిండిపోయిన పుస్తకాలు చూడండి. ఆయన పీజీలో ఏ సబ్జెక్ట్ చదివారు కాదు ఇష్యూ, డిగ్రీలో ఏం చదివారు కాదు ఇష్యూ. అనేక రంగాల్లో నాలెడ్జ్ కోసం గెయిన్ చేసిన మనుషులు కదా. బాబురావు గారు ఉన్నారు చూడండి, వేణుగా వేణుసారి చూడండి, మా శ్రీరానందుడు, ఎందరో కదా. కానీ ఇంత నాలెడ్జ్ఫుల్ గా ఉన్న మీరు కూడా వైద్య శాస్త్రాన్ని మీరు తెలుసుకోవాలని ప్రయత్నం చేయలేదు అంటున్నాను నేను. ఎందుకు ప్రయత్నం చేయలేదంటే, మనం ఎలా అయితే ఒక సబ్జెక్ట్ నేర్చుకుని ముందుకెళ్తున్నామో అలాగే వైద్య శాస్త్రం కూడా సపరేట్ సబ్జెక్ట్, దాన్ని డాక్టర్లు నేర్చుకుంటున్నారు. వాళ్ళ వల్ల మనకి నెరవేరుతూ ఉంది ఇష్యూ, ఏదైనా ప్రాబ్లం వస్తే పరిష్కారం అవుతా ఉంది. కాబట్టి నేర్చుకోవాల్సిన అవసరం రాలేదు. రెండు, మరి జనరల్ నాలెడ్జ్ పెంచుకున్నట్టుగా వైద్యంలో నాలెడ్జ్ ఎందుకు పెంచుకోలేదు మనం అంటే, అంత సులభంగా నేర్చుకునేదిగా కూడా లేదు. ఏదో ఎకనామిక్స్ స్టూడెంట్ హిస్టరీ చదివినట్టుగాను అలా లేదు కదా, పొలిటికల్ సైన్స్ నేర్చుకున్నట్టుగాను హెల్త్ సైన్స్ లేదు. అందువల్ల కూడా మీరు దృష్టి పెట్టుండరు అన్నాడు. మిమ్మల్ని చూసిన తర్వాత అనిపించింది, వీళ్ళు నాలెడ్జ్ఫుల్ పర్సన్స్, వీళ్ళు ఈ జిల్లాకు చాలా ఉపయోగపడే మనుషులు, ఉపయోగపడ్డ మనుషులు. ఇప్పుడు మీరు ఏమనుకున్నారంటే రిటైర్ అయ్యాం మేము. రిటైర్ అయ్యేది ఏంటి? రిటైర్ అయ్యారు అంటే అనుభవం ఉంది అని కదా, మీ మాటకు బరువు ఉంటుంది కదా, నా మాట కంటే మీ మాటకు విలువ ఉంటుంది. అలా విలువైన మనుషులుగా ఉన్న మీతో మాట్లాడేటప్పుడు నేను ఖచ్చితంగా నా మనసులో ఉన్న ప్రతిపాదన మేము ముందు పెడతాను, రైట్ అనుకుని నేను ఈ మాటలో చెప్తున్నాను. ఏంటది అంటే, ఒకనాటిలాగే వాటి సమాజం లేదు ఫ్రెండ్స్. ఒకనాటి కంటే ప్రజలకి సామాజిక డామినేటెడ్ సెక్షన్స్ కి మధ్య ఉన్నటువంటి విభజన ఇంకా బాగా పెరిగింది. ఆ దశలో అనేక రంగాలతో పాటు వైద్య శాస్త్రం కూడా మనం తెలుసుకోకపోతే నష్టపోతాం. జనరల్ నాలెడ్జ్లోకి దాని బేసిక్స్ అన్నా మనకు రాకపోతే మనం నష్టపోతాం అని గుర్తించాల్సిన పరిస్థితి ప్రజలకు వచ్చింది. ఇది గమనించాలి. అంటే సూటిగా నా ఉద్దేశం ఏంటంటే, ఒకనాడు ఖమ్మం జిల్లాలో రాజకీయ నాయకులు ఎవరు అంటే మనకు కొన్ని పేర్లు గుర్తొచ్చాయి. ఏ పార్టీలో ఉండనివ్వండి, వాళ్ళ ఇష్టం, వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ పార్టీ, వాళ్ళ కానీ గుర్తొచ్చాయి. గుర్తొచ్చి ఇతను నిజాయితీపరుడు, ఇతను ఎలా, ఇతను ఎఫెన్సివ్ పర్సన్, ఇలా మాట్లాడుకునేవాడు.
వచ్చేది రెండు మూడు రోజులు తీసుకునేది.
కానీ ఈరోజు మనం రెస్పెక్ట్ ఇస్తాం. ఇక్కడికి ఎవరైనా నాయకుడు వస్తే మామూలుగా ఉంటామా? ఇప్పుడు పింఛన్దారులం కాబట్టి మనకు కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేస్తాడు, ఎందుకంటే పెద్దగా పెడతాడు, పెద్ద ఏసీలు పెట్టిస్తాడు అని మనం ఖచ్చితంగా వాళ్ళ నుంచి కోరుకుంటాం, రెస్పెక్ట్ ఇస్తాం. కానీ మనం చిన్నప్పుడు ఏ రాజకీయ నాయకులను అయితే గమనించామో వాళ్ళలాగా ఇక్కడ వీళ్ళు ఉండడానికి అవకాశం లేదనేది మీకు తెలుసు కదా. ఇది నేను వాళ్ళు ఎదురుగా మాట్లాడతానో నాకు తెలియదు. మరి ఫేర్గా మీతో ఎందుకు అంటున్నానంటే మీతో అనడం రైట్, మీరు అర్థం చేసుకుంటారనుకుని అంటున్నాను. ఎందుకంటే మన ఎంపీ గారు రానియండి, ఆనాటి మన రాజకీయ నాయకుడు కాదు, డబ్బులుండి ఎంపీలు అయి ఉంటారు, డబ్బులుండి మంత్రులు అయి ఉంటారు. ఈ పార్టీ ఆ పార్టీ వదిలేయండి, నేను పార్టీని అనడం లేదు. ఏ పార్టీలో ఉన్నా రాజకీయాలలో నిష్ణాతులై అనుభవం ఉండి ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళు నాయకులుగా మారటం కాకుండా లీడర్ కాగలము అనేటువంటి పొజిషన్ ఒకటి మొత్తం వచ్చిందా లేదా? అది ఖమ్మంలోనా ఏంటి? కాదు కదా, లేవు, ఉండవు, తెలుసు మనకి. యువకులు ఇబ్బంది పడటం లేదేమో కానీ పెద్దవాళ్ళుగా షుగర్ అను, బీపీ అను, థైరాయిడ్ అను ఎడుతున్నారు కదా. అందుకని పెద్ద చిన్న చిన్నవి మాట్లాడారు. వైద్య శాస్త్రానికి సంబంధించిన బేసిక్స్ మనం నేర్చుకోగలిగితే, ఇంట్రెస్ట్ మీకుంటే నేర్చుకోగలిగితే మన కుటుంబాలకి మనకి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతాం. మీరు ఆలోచించగలరా అని అడుగుతున్నాను. మేము ఎలా నేర్చుకుంటామండి? ఎంబీబీఎస్ అంటేనేమో అది, లేదా సైన్స్ అంటే ఏమిటి అనే ప్రశ్న వేసుకున్నప్పుడు ప్రకృతిలో ఏముందో అది మనం తెలుసుకొని ఒక చోట గ్రంథస్థం చేస్తే దాన్ని సైన్స్ అనుకుంటున్నాం అనే ఆన్సర్ అనుకున్నట్టయితే ప్రకృతి సహజ విషయాలన్నీ కూడా సులభంగా అర్థమయ్యాయి. అంటే సైన్స్ నాకు అది ఎందుకు అర్థం కాదు? ఒక కోర్సులో బాల్ కింద కొడితే పైకి లేస్తాడ అని చిన్నప్పుడు మనం సైన్స్ మాస్టర్ గారు చెప్తే ఇప్పుడు దాకా మనం చెప్పేస్తున్నాం కదా పిల్లలకి, ఎంత ఈజీగా చెప్పేస్తామే, మనకి అంత సింపుల్ అనిపించింది. మిగతా అంశాలు కూడా అలాంటివి. మరి ఎందుకు కష్టంగా ఉన్నాయంటే మనకు తెలియదు కాబట్టి మాత్రమే కష్టం అనుకుంటున్నాం. ఎదురుగా వచ్చిన తర్వాత అన్ని ఈజీగానే ఉంటాయి. అంటే ఇప్పుడు నేర్చుకోమంటావా మమ్మల్ని? నేర్చుకోమని అడుగుతున్నాం. ఎందుకలా నేర్చుకోవాలి? నేర్చుకోకపోతే బిజినెస్ అయితే జాగ్రత్త. తిడుతున్నావా, బెదిరిస్తున్నావా? తిట్టడాలు బెదిరిటాలు కాదు. సత్యం ఎలా ఉంటుందంటే, చెస్ట్ లో పెయిన్ వచ్చి నా దగ్గరికి రండి, నేను వెంటనే మీకు హార్ట్ బ్లాక్ అనకపోతే అడగండి. హార్ట్ బ్లాక్ అని మీరు ఆలోచించే ఛాన్స్ ఇవ్వకుండా మీ చుట్టాలతో చెప్పగలను. సీరియస్ ఉంటే లోపల స్టెంట్ వేసి బయటకు పంపిస్తాను.
బయటికి స్టెంట్ వేసి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చెప్పుకోవాలి, సార్ నాకు స్టెంట్ పడింది సార్. ఇదే అతి చిన్న మాటకు కూడా చాలా వాల్యూ ఉంటుంది అనేది ప్రూవ్ అయిందని చెప్పడం కోసం చెప్తున్నాను. ఎలా సాధ్యం అవుతుంది అంటానికి సూటిగా సైన్స్ కి సంబంధించిన కొన్ని చిన్న చిన్న అంశాలు మీ దృష్టికి తెస్తాను. అర్థం చేసుకోగలిగే వాళ్ళే మీరు. నేను కూడా చాలా సాధారణంగా చెప్తాను చూడండి. రైట్, నేను చెప్పగలిగే వాడిని అనుకుంటానా లేదా కాబట్టి చెప్తాను, ఎవరమైనా అంతే. కానీ అసలు నిజం ఏంటంటే మనకు తెలిసిందే నాలెడ్జ్ కాదు, మనకు తెలిసింది కూడా నాలెడ్జ్ అంతే. మనకు తెలవంది చాలా ఉంటుంటుంది. పైగా మనకు తెలిసింది మనం రైట్ అనుకుంటుంది, రైట్ కావచ్చు కాకపోవచ్చు కూడా. అది చరిత్ర ప్రూవ్ చేసింది. జీవితంలో ఎన్నిసార్లు రైట్ అనుకొని అరే పొరపాటు పడ్డానే అని మనం అనుకున్న రోజులు లేవా? చిన్నాళ్ళమై కూడా నాకైతే అరవై వచ్చినాయి. మందులు వాడినా తగ్గకుండా లైఫ్ అంతా మందులు వాడుకోవాల్సింది అనేక రకాలు ఉండొచ్చు. ఏది మోడర్న్ సైన్స్ డిజనరేటివ్ డిసీజెస్ అంటుంది, సైకోసోమాటిక్ డిసీజెస్ అంటుంది, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటుంది. నేను వాటిలోకి వెళ్ళడం లేదు. సూటిగా మనం జీవితంలో ఏమనుకుంటామంటే మందులు వాడితే తగ్గే కొన్ని ఉంటాయి, కొన్ని మందులు వాడినా కూడా లైఫ్ అంతా వాడుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. ఇది మనకు తెలుసు. వీటిలో మీరు షుగర్ గమనించండి, లైఫ్ అంతా మందులు వాడాల్సిందే, ఎందుకంటే ఒకసారి వస్తే తగ్గదు కాబట్టి. బీపీని గమనించండి, లైఫ్ అంతా మందులు వాడాల్సిందే, ఎందుకంటే అది ఒకసారి వస్తే తగ్గదు అని సైన్స్ నాలెడ్జ్ లాగా మనకి ఇచ్చిందే పచ్చ. ఎలా అనగలవు? పద్నాలుగు ఏళ్ళుగా టాబ్లెట్ వాడుతున్నాను నేను, తగ్గట్లేదా షుగర్, ఎలా అనగలవు నువ్వు? నేను ఎలా అనగలను, మీరు ఎలా ఎలా అనగలరు అనేది పక్కన పెడదాం. ఎందుకంటే మనకున్న వ్యక్తిగతమైన నాలెడ్జ్ కరెక్ట్ కావచ్చు కాకపోవచ్చు. మనం భావిస్తున్నాము మోడర్న్ హెల్త్ సైన్స్ అని మనం భావిస్తున్నాము, మోడల్ ఏది ఉందో అది తప్పు, మీకు నాలెడ్జ్ లేక మాట్లాడుకుంటున్నారు అనే సెన్స్ సైన్స్ సిలబస్ చెప్తాము. దాన్ని మనం గ్రహించకపోతే ఎక్కడ ఉంటామంటే షుగర్ ఒకసారి వస్తే తప్పు. నేనే మాట్లాడితే ఈ పాటికి నా మీద కేసు పెట్టుండేవాడు. నేను మాత్రమే మాట్లాడితే పాతికేళ్ళు అవుతుంది మాట్లాడబట్టే కేసు పెట్టుండేవాడు కాదు. ఎవరు మాట్లాడుతున్నారు? మనం ఏదైతే మోడర్న్ సైన్స్ అని అనుకుంటున్నామో, అభివృద్ధి చెందిన సైన్స్ ఉందో ఆ సైన్స్ చెబుతుంది ఏమని? Type two sugar type one ఒకటి కాదు అని. ఎలా అంటే ప్యాంక్రియాస్ కానీ మీరు భావిస్తున్నట్టు మీ షుగర్ మీ ప్యాంక్రియాస్ తో సంబంధం ఉన్నదిగా లేదు. Only ten to five to ten percent మాత్రమే ప్యాంక్రియాస్ తో లింక్ ఉన్నదిగా టైప్ టూ ఉండొచ్చు. Eighty five to ninety percent cause అంతా ఏమిటి అంటే అది సెల్ రిసెప్టార్స్ ఇన్సులిన్ ప్రూవ్ అయింది. ఇవాళ ఇంగ్లీష్ వైద్యం ద్వారా కనిపెట్టబడిన ఆధునిక వైద్య శాస్త్రం. ఆ వైద్య శాస్త్రం ఏం చెప్తుందంటే మీరు యోగాలో చెప్పే, ప్రకృతి వైద్యంలో చెప్పే రైట్ అని ప్రూవ్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
Retired employees union B unit Nehru Nagar నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజున ప్రకృతి ఆరోగ్య వైద్యం గురించి వై రామచంద్రరావు గారు ఏం చేస్తున్నారు. మన యొక్క సమస్యల్ని ఏదన్నా కూడా మీరు తెలియపరచవచ్చు. ఈ సారు మన మోకాళ్ళ నొప్పులు కానించి తలనొప్పి మిగతా ఇతర వగేరా అన్ని ఐటమ్స్ కూడా చెప్తారు. కాబట్టి మనందరం కూడా సైలెన్స్గా ఉండి వారి యొక్క మన యొక్క సమస్యల్ని ప్రతి ఒక్క విషయాన్ని జాగ్రత్తగా మీరు విన్నవించితే వారి యొక్క మీకు సలహా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా శాంతియుతంగా ఉండి మీ యొక్క పరిష్కారం చేసుకోవాలని చేసుకోవాలని కోరుతున్నాను. ఇటు నా పేరు హనుమంతరావు, రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ సెక్రటరీ, నేను ఎంఆర్ఓని, రిటైర్డ్ ఎంఆర్ఓని.